Hello guys, welcome back to Sagara vlogs. So guys, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. గైస్, నేనైతే ఎందుకంటే ghost videos తెలుగులో పోస్ట్ చేయడం లేదు. గైస్, ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ బ్యాకే నేను వీడియోస్ పెట్టడం ఆపే ఆపేశాను. ఎందుకంటే ఒక గోస్ట్ హంటర్కి నాకు పెద్ద గొడవ అయింది. ఎట్లా గొడవ అయిందంటే ఫ్యామిలీ ఫ్యామిలీ తిట్టుకునేంత గొడవ అయింది. సో దానివల్ల ఆపేసినాను. అండ్ మా ఇంట్లో వాళ్ళు కూడా, అండ్ నా కేటరింగ్ వర్క్ వర్క్ చేసేవాళ్ళు అందరూ, అండ్ నాకు కొంతమంది తమ్నెల్ చేసేవాళ్ళు కానీ ఎవరన్నా కానీ, అన్న వాడు ఎవడో ఏమో మాట్లాడాడు అని చెప్పి వాడు చేసేదైతే ఫేక్ వీడియోస్, నువ్వు రియల్గా పోతున్నావు, పన్నెండున్నర ఒంటి గంటకు పోతున్నావు, నువ్వు కూడా ఎందుకన్నా వాడు ఎవడో చెప్పి నువ్వు ఆపడం మంచిది కాదన్నా, వీడియోస్ కంటిన్యూషన్ చేయన్నా. అండ్ చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా నాకు చాలా చాలా బాధపడుతూ మెసేజ్ చేస్తున్నారు. సో దానివల్ల గైస్, నేనైతే ఈ రోజు నుంచి అంటే నాకు ఈ మంత్ నెక్స్ట్ ఇంకా ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుంది, మొత్తం అంతా గ్యాప్ ఉంటుంది, కేటరింగ్స్ యాది ఉండదు. సో దానివల్ల గైస్ నేను కూడాను తెలుగు ఛానల్స్లో మళ్ళీ సాగరా వ్లాగ్స్ని పికప్ చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. గైస్, మీరేమంటారు అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో comment important. And main thing is, ఈ బ్యాడ్ కమెంట్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఎవరంటే ఈ ఇద్దరు హంటర్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ గ్రూపులో నా వీడియోస్ షేర్ చేసి వాళ్ళు నాకు బ్యాడ్ కమెంట్స్ పెట్టడం అట్లా చేస్తున్నారు. కానీ కర్మ అనేది ఎవరికి వదలదు. ఇప్పుడు గైస్ ఏమో నా మా పనులు మేము చేసుకుంటాము, మాది మేము కడుక్కుంటున్నాము. వాళ్ళకి ఎట్లయిపోయింది అంటే ఇప్పుడు పక్కోని గుద్దలో వేలు పెట్టి వాసన చూసేట్లుగా లేక రకం అయిపోయింది. అది ఎందుకో నాకు కూడా తెలీదు. ఇప్పుడు నాది నేను కడుక్కుంటాను కదా, వాళ్ళది వాళ్ళు కడుక్కుంటే సరిపోతాంట. బట్ త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వీడియోస్ ఇస్తున్నాను. గైస్, డెఫినెట్గా చెప్తున్నాను, ఇది నేను బ్యాడ్ వర్డ్స్ వాడడం కూడా కొంచెం కోపం వచ్చి వాడేశాను. సో దానివల్ల నేను సుమనే గుర్తు సుమనే దానివల్ల నేను కూడా ఇప్పుడు రాత్రంతా యోచన చేస్తున్నాను, again back to Sagara vlogs అని చెప్పి చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. గైస్, మీరందరూ సపోర్ట్ చేస్తారు అని చెప్పి నాకు అనుకున్నాను. సో అందరూ సపోర్ట్ చేస్తారు. సో గైస్, నాకేం లేదు, మీరు వీడియో చూసేదంతే, నాకు జస్ట్ లైక్ ఒకటే. అండ్ మెయిన్ డబ్బు కోసం అని చెప్పే కాదు గైస్, డబ్బు చేయాలి అనుకుంటే నాది ఓన్ బిజినెస్ కేటరింగ్ సర్వీసెస్. ఒక్క పెళ్ళి ఆర్డర్ చేసుకుంటే నాకు ఎంత డబ్బు మిగలచ్చు, అది మీ అందాజుకే వదిలేస్తున్నాను. అండ్ మీరందరూ సపోర్ట్ చేస్తారు అని చెప్పి నెక్స్ట్ సో రేపు కానీ ఎల్లుండి కానీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను గైస్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. అందరూ బాగుండండి, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళకండి. బాయ్ బాయ్, జై శ్రీరామ్.